Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నా నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి అక్టోబర్ పది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లో ఎవరైతే ట్రాఫిక్ ఉల్లంఘనలకి పాల్పడుతుంటారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని తనిఖీలు నిర్వహిస్తున్నారు. అందులోని ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి చట్టం ఏదైతే ఉందో, ఎవరైనా సరే కావాలని ఉద్దేశపూర్వకంగా ట్రాఫిక్ అంతరాయం కలిగించినా, ఓవర్టేకింగ్ లాంటి వాటిల్లో ఎవరైనా ఉల్లంఘనలు పాల్పడినా వారిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకుని తనిఖీలుగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా క్యాపిటల్ గవర్నరేట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని పలు ప్రాంతాల్లో తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో సుమారుగా ఏడు వేల ఆరు వందల యాభై ఎనిమిది ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయాలని తెలియజేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఈ అక్రమ ఓవర్టేకింగ్, అంటే ఓవర్టేకింగ్ అనేటువంటిది ఎలా పడితే అలా చేయడం, అలాగే ట్రాఫిక్కి కావాలని ఉద్దేశపూర్వకంగా అవరోధం కలిగించడం, ఆ విధంగా చేసినటువంటి ఒక ఐదు వందల తొంభై నాలుగు ఉల్లంఘనలు అయితే నమోదు చేశారు. అలాగే నివాస కార్మిక చట్టాలను ఉల్లంఘించినటువంటి ఒక పదిహేడు మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి ఒక పదకొండు మందిని అదుపులో తీసుకున్నారు. అలాగే తీవ్ర ఉల్లంఘనలకు పాల్పడినటువంటి ఒక పంతొమ్మిది మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. వారి యొక్క వాహనాలని కువైట్కి సంబంధించినటువంటి ఈ జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కోర్టు ఏదైతుందో దానికి రెఫర్ చేయడం జరిగింది. తీవ్ర ఉల్లంఘనలకు పాల్పడినటువంటి ఒక పంతొమ్మిది మందిని అదుపులో తీసుకున్నారు. అలాగే వారికి సంబంధించిన వాహనాలు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వారిని కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కోర్టు ఏదైతే ఉందో దానికి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని జాబర్ కాజ్ అంటే జాబర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అక్కడ జనరల్ ట్రాఫిక్ తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఎవరైతే ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. అందులో ఒక వ్యక్తి ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడ్డాడని చెప్పేసి అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత అతనికి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించిన తర్వాత వీళ్ళకి తెలిసిందంటే ఆ వ్యక్తి ఆల్రెడీ డీసీజీఏ అనగా డ్రగ్ కంట్రోల్ జనరల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో దాని నుంచి వాంటెడ్ లిస్ట్లో ఉన్నాడు. అంటే గతంలోనే వాళ్ళు వాంటెడ్ లిస్ట్లో ఈ వ్యక్తిని చేర్చున్నారు, కాకపోతే తప్పించుకొని తిరుగుతున్నాడు. సో ఇప్పుడు ట్రాఫిక్ ఉల్లంఘనలో పట్టుబడడం వల్ల ఈ డాక్యుమెంట్స్ తనిఖీ చేస్తున్నప్పుడు ఆ కేసు కూడా బయటపడింది. సో దాంతో అతని సంబంధిత విభాగాలకి అతనికి రెఫర్ చేశారు. కువైట్లో ఏదైనా టెలికమ్యూనికేషన్స్ వాళ్ళు కానీ లేదంటే ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్ కానీ ఏదైనా ఉల్లంఘనలకు పాల్పడినట్లయితే, ఏదైనా కంప్లైంట్స్ కానీ ఉన్నట్లయితే ఎలా ఫిర్యాదు చేయాలి? సో దీనికోసం చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఏం చేసిందంటే ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ అయినటువంటి సాహిల్ అప్లికేషన్ ఏదైతుందో అందులో ఒక కొత్త సర్వీస్ని తీసుకొచ్చింది, కంప్లైంట్ అగైనెస్ట్ సర్వీస్ ప్రొవైడర్ అని చెప్పేసి. సో ఆ ఆప్షన్ ద్వారా మనం దాన్ని క్లిక్ చేసి వీళ్ళపైన కంప్లైంట్ ఏదైనా లాంచ్ చేయొచ్చు. అంటే మీకు ఏదైనా కంప్లైంట్ పెట్టాలనుకుంటే దీంట్లో లాంచ్ చేయొచ్చు. లాంచ్ చేసిన తర్వాత ఆ కంప్లైంట్ ఎంతవరకు వెళ్ళింది, దాని యొక్క ట్రాక్ అనేటువంటిది మనం చూసుకోవచ్చు. ఆ కంప్లైంట్ ఎంతవరకు వెళ్ళింది, ఎవరెవరు దాన్ని చూశారు, దానికి రిప్లై ఏమి ఇచ్చారు, దానిపైన ఎలాంటి చర్యలు తీసుకున్నారు ఏంటనేది మొత్తం డేటా అంతా కూడా దాంట్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే అవుతూ ఉంటుంది. సో మీరు ఎవరైనా సరే మీకు ఏదైనా అన్యాయం జరిగింటే టెలికమ్యూనికేషన్స్ ద్వారా కానీ లేదంటే ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్ ద్వారా కానీ మీరు వాళ్ళ కంప్లైంట్ ఇచ్చినా సరే వాళ్ళు పట్టించుకోకుండా ఉంటే అప్పుడు మీరు డైరెక్ట్గా సాహిల్లో పెట్టచ్చు. సో సాహిల్లో పెడితే అది డైరెక్ట్గా గవర్నమెంట్కి కంప్లైంట్ అయితే వెళ్తుంది. వారిపైన తప్పనిసరిగా చర్యలు అయితే తీసుకుంటారు.
ఖతార్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఎయిర్ కార్గో ద్వారా ఒక పార్సల్ వచ్చింది. జనరల్ తనిఖీల్లో భాగంగా కస్టమ్స్ అధికారులు ఆ పార్సల్ని తనిఖీలు చేస్తున్నప్పుడు వాళ్ళకి అనుమానాస్పదంగా అనిపించింది. దాంతో ఓపెన్ చేసి చూశారు. ఓపెన్ చేసి చూస్తే అందులో సుమారుగా ఒకటి పాయింట్ మూడు కేజీల మెథాంఫిటమైన్ అనేటువంటి మాదకద్రవ్యం అయితే లభించింది. అంటే సింపుల్గా మనం చెప్పాలంటే మెత్ అని చెప్పేసి అంటారు కదా, సో అది లభించింది. అది భారీగానే ఉంటుంది దాని యొక్క ధర కూడా. సో అలాంటిది ఒకటి పాయింట్ మూడు కేజీలు స్వాధీనం చేస్తున్నారు. అయితే వాళ్ళు దాన్ని ఏ విధంగా తీసుకురావాలనుకున్నారు ఏంటంటే దానికి సంబంధించి మీకు నేను వీడియో అయితే కనుక ప్లే చేస్తున్నాను, మీరు చూడొచ్చు. సో ఒక గాజు వస్తువులు గాజు వస్తువులు పార్సల్ వస్తే ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా గాజు వస్తువులు అయితే కనుక పార్సల్ వచ్చాయి. దాన్ని నీట్గా ప్యాక్ చేసి పగిలిపోకుండా రావడం జరిగింది. అయితే వాటిలో సీక్రెట్గా ఆ గాజు వస్తువులకి కింద భాగంలో చిన్న చిన్న ప్యాకెట్స్ రూపంలో ఈ ఒకటి పాయింట్ మూడు కేజీల మెథాంపిటై మెథాంఫిటమైన్ ఏదైతే ఉందో దాన్ని ప్యాకెట్స్ రూపంలో పెట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. అయితే అటుకేలకి కస్టమ్స్ అధికారులకి వాళ్ళు దొరికిపోయారు. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా ఈ రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అయితే కనుక మొదలైంది. సో ఇందులో భాగంగా ఇరు దేశాలు కూడా వారి దగ్గర బందీలుగా ఉన్నటువంటి ఖైదీలు ఎవరైతే ఉన్నారో వారిని వారి దేశాలకి అప్పచెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు అంటే ఇజ్రాయెల్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే హమాస్లో బందీగా ఉన్నారో ఈ గాజాలో పాలస్తీనియన్ల దగ్గర వాళ్ళు తిరిగి మళ్ళీ వాళ్ళని ఇజ్రాయెల్కి అయితే పంపించాల్సి ఉంటుంది. అలాగే ఇజ్రాయెల్ దగ్గర ఎవరైతే వీళ్ళు ఖైదీలుగా ఉన్నారో ఈ హమాస్ సంబంధించిన వాళ్ళు వీళ్ళు వాళ్ళని వీళ్ళకి అప్పచెప్పాల్సి ఉంటుంది. అలాగే కాల్పులు అనేటువంటిది పూర్తిగా విరమించుకోవాలి. అలాగే సైనికులు కూడా మ్యాక్సిమం ఈ దేశంలో ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే పాలస్తీన్లో ఉన్నారో ఇజ్రాయెల్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళందరూ కూడా తిరిగి మళ్ళీ వారి దేశాలకి ఏదైనా వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అలాగే బయట దేశాల నుంచి ఆ, పాలస్తీనాలో ప్రస్తుతానికి డెవలప్మెంట్ చేయడానికి నిధులు ఏదైనా తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. నిధులు ఎవరైనా సరే పెట్టచ్చు. సో ఎవరైనా సరే వాళ్ళకి హెల్ప్ అనేది చేయొచ్చు. సో ఆ విధంగా కొన్ని చర్యలు అయితే తీసుకున్నారు. సో ఇది ఎంతైనా సరే స్వాగతించదగినటువంటి విషయం ఇది. ఎందుకంటే చాలా రోజులుగా నలిగిపోతుంది పాలస్తీనా అని చెప్పేసి మనందరికీ తెలుసు. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. గాజా అనేటువంటి సిటీనే మనకి కను కనుమరుగైపోతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఇలా ఇది ఒక మంచి నిర్ణయం. సో కాల్పుల విరమణ అయితే ప్రారంభమైంది. సో ఇదిలాగే కొనసాగాలని చెప్పేసి మనం అయితే ఆశిద్దాం. ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీల్లో గూగుల్ ఒకటి అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. గూగుల్లో ఉద్యోగం అంటేనే చాలా ప్రెస్టీజియస్గా ఫీల్ అవుతాం. సో అంత బాగుంటుంది అందులో ఉద్యోగం అయితే కనుక. అయితే దీని గురించి నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, అలాంటి గూగుల్కి సంబంధించిన డేటా సెంటర్ మన ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంకి అయితే కనుక రానుంది. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీళ్ళతోటి ఒప్పందం అయితే కనుక కుదుర్చుకుని సుమారుగా ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడిని అయితే కనుక విశాఖపట్నంలో పెట్టబడుతున్నారు గూగుల్ అనుబంధ సంస్థ అయినటువంటి రైడెన్. సో దీనికి సంబంధించిన ఫైనల్ ఒప్పందం అయితే కనుక త్వరలోనే చేసుకోబోతున్నారు. సో ఆల్రెడీ గూగుల్ అయితే దీనికి ఒప్పుకుని ఉంది, పెట్టబోతున్నారు కూడా. సో ఎనభై ఏడు వేల ఐదు వందల ఐదు వందల ఇరవై కోట్లు అంటే ఎంత భారీ పెట్టుబడి చూడండి. సో మొత్తం ఏంటంటే ఒక మూడు డేటా సెంటర్లు అయితే కనుక పెట్టబోతున్నారు. ఆ డేటా సెంటర్లు ఏంటంటే మన భారతదేశంలో ఇప్పుడు వరకు ఉన్నటువంటి డేటా సెంటర్లో ఉన్నటువంటి సామర్థ్యం ఏదైతుందో వాటికన్నా ఎక్కువ అనమాట. సో అంతటి హై కెపాసిటీ కలిగినటువంటి డేటా సెంటర్స్ అయితే కనుక పెడుతున్నారు. దీనివలన సుమారుగా పదివేల మందికి పైగా ఉద్యోగ అవకాశాలు అయితే కనుక లభించబోతున్నాయి. సో ఇది చాలా మంచి విషయం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో గూగుల్ డేటా సెంటర్ అంటే అది చాలా ప్రెస్టీజియస్ అనమాట. అందులో జాబ్ రావడం అంటే కష్టం. సో అలాంటిది పదివేల ఉద్యోగాల వరకు అందులో రానున్నాయి. సో అందులో మ్యాక్సిమం లోకల్ పీపుల్కి ఇవ్వడం జరుగుతుంది. సో మన ఇండియా వాళ్ళకు ఉంటుంది, అందులో మన రాష్ట్రం వాళ్ళకు ఉంటుంది, అందులో లోకల్గా వైజాగ్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఎవరైతే అర్హత కలిగి ఉంటారో అలాంటి వారికి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. సో ఇది చాలా మంచి విషయం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆవిడ ఆవిడకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నాను అని చెప్పేసి అంటున్నారు. అబు హలీఫా ప్రాంతంలో ఆవిడకి సంబంధించిన సివిల్ ఐడి కార్డు పోయిందంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక కుమారి కేసి దావీదు అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే కుమారి కేసి దావీదు అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆవిడకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన కారు మెకానిక్. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే కారు మెకానిక్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం మళ్ళీ నిన్నటికి ఇవాళకి స్వల్పంగా పెరిగిందని చెప్పేసి చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ప్రస్తుతానికి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర ముప్పై ఆరు దినార్ల నాలుగు వందల యాభై తొమ్మిది పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై తొమ్మిది దినార్ల ఏడు వందల యాభై తొమ్మిది పైసలుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి బంగారం ధరలు ఎక్కువగా ఉన్నాయి. సో ఎక్కువ బరువులంటూ వస్తువులు కొనాలంటే మనకు భారంగా ఉంటుంది కాబట్టి కొనడానికి చాలామందికి అంత డబ్బులు అయితే ఉండదు కాబట్టి తక్కువ బరువుతోటి మంచి డిజైన్స్ తోటి వస్తువులు ఏదైనా తీసుకొచ్చున్నారు. సో చాలా బాగున్నాయి అవి. సో ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి, తప్పకుండా మోడల్స్ ఏదైనా మీకు నచ్చుతాయి. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, మీకు కొంత డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, అలాగే కస్టమర్స్ కావచ్చు, సాటిస్ఫై అయిన తర్వాత కొన్ని వీడియోలు కూడా పెట్టడం జరిగింది. ఆ వీడియోలు కూడా మీకు నేను ఇప్పుడు ప్లే చేస్తాను. సో మంచి సర్వీస్ అయితే అందించారు, అలాగే ధరలు కూడా రీజనబుల్గా ఉన్నాయి, నాణ్యమైనటువంటి బంగారాన్ని అతనికి ఇవ్వడం జరిగిందని చెప్పేసి వాళ్ళు వీడియోలు పెట్టినారు. వాటిని కూడా మీరు ఒకసారి గమనించవచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Shop number one two one. ये हमारे कस्टमर्स हैं, ये बार बार हमारे पास आते हैं, बहुत सारी चीज़ें लिए हुए हैं। अब हमारे दुकान में आए हुए हैं, इनके घर में फंक्शन है। ये अच्छा सा चोकर लिए है, कितना प्यारा चोकर देखो, कितना अच्छा डिजाइन वाला चोकर। हमने एकदम बेस्ट मेकिंग, जितना हो सके उतना बेस्ट मेकिंग दिया, वरना हमसे भरोसा नहीं तो इनसे पूछो कि हम कैसे दिया।
हम्म। नहीं, हाँ, ये बीबी की करवा चौथ के लिए देना है ना, करवा चौथ है ना, हाँ वही देना है।
हम्म, हम्म।
हम्म।
आप भी बोलिए मैडम, आप भी आए, आइए, आप भी बोलिए। नहीं नहीं, आइए आइए, ऐसे कुछ नहीं, आओ बोलो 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 आप।
चलो कुछ बोलना है तुमको? हाँ, आप लोग इधर आइए और विजिट करिए।
हाय, सलाम अलैकुम। आप लोग इधर आइए, विजिट करिए, बहुत अच्छा डिस्काउंट देते हैं।
हाँ, प्राइस अच्छा है। हम्म।
अच्छे भाई लोग हैं, अच्छा डिस्काउंट देते हैं, दिल खुश हो गया। तुम भी आओ इधर, माशाअल्लाह तुमको भी डिस्काउंट मिलेगा
हम्म। हम्म।
F K
हम्म।
जरूर।
jewellery shop number one two one, Sukalwatiya Maliya, Kuwait city.
तो हिना जी आए हुए हैं, हमारा ऑनलाइन वीडियो देखा था तो उनको ये चोकर बिल्कुल बहुत ही पसंद आया और शॉप को विजिट किया, बहुत अच्छा प्राइस दिया। हिना जी से पूछ लीजिए। मैडम आप कुछ बताइए।
हाय, सलाम अलैकुम। कोई भी मेरे सिस्टर लोग, मेरे भाई लोग आना चाहते हैं तो ये शॉप पे आओ, अच्छा डिस्काउंट मिलेगा। मेरे भाई लोग सभी आके अच्छे से डिस्काउंट करके तुमको देंगे जरूर।
और बोलो।
ठीक है, तो आ जाइए shop number one two one Sukalwatiya Maliya. ठीक है।